హలో మావ, నేను మీ సంపత్ని. Welcome to our channel. ఏంట్రో ఎక్కడికి వెళ్తున్నావు ఈరోజు అనుకుంటున్నారా మావ? ఎక్కడికి లేదు మావ, మారతల్లి పక్కన ఉన్న బెలందూరుకి వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడైతే venkateswara Swamy గుడి ఫేమస్ అంటే అందుకే వెళ్తున్నాను. చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాం మావ, కానీ ఈ రోజు అయితే కుదిరింది. అందుకే బస్సు ఎక్కేసి మనమైతే వెళ్ళిపోతున్నాం. చూడొచ్చు మావ, ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుందని అసలు అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఉన్నాయి ఇక్కడ పక్క పక్కనే. ఇంకా లోపలికి వెళ్తే ఇక్కడ చూడొచ్చు, ఆయన గుడి చుట్టూ దేవుళ్ళు ఉన్నారు మామ. ఇది వచ్చేసరికి ఆంజనేయ స్వామి గుడి, ఇది వచ్చేసరికి ఇది అమ్మవారి గుడి స్వామి మామ. అసలు అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అబ్బా. ఇంకా మనమైతే దర్శనం చేసుకుని ఇక్కడైతే కూర్చోన్నాం. కూర్చునే దానికి కూడా చాలా అంటే చాలా బాగుంది అబ్బా నిజంగా మామ. ఇక్కడైతే ఇదైతే ఇప్పుడు చూడాల్సిన ప్లేస్ అయితే Bangalore లో ఉన్న ప్రతి ఒక్కరైతే. ఇంకా నెక్స్ట్ పక్కన కూడా గుళ్ళు ఉన్నాయి మామ. ఇది కూడా వచ్చేసి venkateswara Swamy గుడి. ఇది పాత గుడి అనుకుంటా, ఫస్ట్ నేను ఇక్కడే వెళ్తుంది అనుకుంటా స్వామి అయితే. ఇంకా తర్వాత ఇంకో పక్క వచ్చేసరికి అక్కడ వేరే అమ్మవారు. ఇంకా రిటర్న్ వస్తా ఉంటే గణేష్ విగ్రహం కనపడింది మామ. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుని మళ్ళీ రిటర్న్ అయిపోయింది. ఇదంతా లాంగ్ వీడియో కావాలంటే ఈ వీడియో కానీ ఒక ఫిఫ్టీ లైక్స్ కానీ కంప్లీట్ చేస్తే కన్ఫామ్ గా అనేది మీకు ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాము. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇంకా మనమైతే నేరుగా పీజీకి వచ్చేసాం. సో ఇది మామ నేటి సమాచారం. రేపటి సమాచారం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసేయండి. ఈ రోజు సమాచారం ఎలా ఉందో కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సరే మరి తెలుస్తా, బాయ్.